చాలా రోజుల నుండి సునీల్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఎక్కడా అతనికి ఉద్యోగం దొరకదు. ఆ రోజు సాయంత్రం కూడా అలసిపోయి ఇంటికొస్తాడు. అతని తల్లి పూర్ణమ్మ కొడుకు కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. వచ్చేసావారా? ఏమైంది నీ ఉద్యోగం?
ఏం చెప్పమంటావమ్మా, ఉద్యోగం గురించి ఎక్కడెక్కడో వెతికాను, కానీ ఎక్కడా దొరకలేదు. అందరికీ రికమెండేషన్సే కావాలి. ఏం అర్థం కావట్లేదమ్మా.
అవునరా, ఈ రోజుల్లో అందరికీ సిఫార్సులే కావాలి. కానీ నీకు మన ఇంటి పరిస్థితి తెలిసిందే కదా. ఒక చెడు వార్త నీకు చెప్పాల్రా. ఈరోజు నా ఉద్యోగం కూడా పోయింది.
ఏంటి? ఏమంటున్నావు? ఏం జరిగింది?
ఏం చెప్పమంటావురా, వాళ్ళు నన్ను ఉద్యోగంలోంచి తీసేయాలనుకున్నారు. ఎప్పుడూ ఏదో ఒక రభస పెడుతూనే ఉన్నారు. కానీ నువ్వేం కంగారు పడకురా, ఇంకో ఉద్యోగం దొరుకుతుందిలే. అందరికీ పనివాళ్ల అవసరం ఉండనే ఉంటుంది.
లేదమ్మా, మంచి ఉద్యోగం దొరకాలంటే చాలా కష్టం. నువ్వు చూస్తే ఆశ్చర్యపోతావు. ఒక్క ఉద్యోగం గురించి ఎంతమంది లైన్లో ఉంటున్నారో తెలుసా? నాకు మంచి ఉద్యోగం దొరికిందనుకో అమ్మా, నువ్వు అసలు పనికే వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఆ మాట నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదురా, నాకు తెలుసు. సరేలే, వెళ్ళి కాళ్ళు కడుక్కురా, భోజనం వడ్డిస్తాను. తల్లి కొడుకులు భోజనానికి కూర్చునేసరికి ఎవరో వాళ్ళింటి తలుపు కొడతారు. సునీల్ వెళ్ళి తలుపు తీస్తాడు. ఎదురుగా తన పిన్నమ్మని చూస్తాడు. అప్పుడతను,
పిన్ని, నువ్వా? ఎలా ఉన్నావు?
నేను బావున్నాన్రా. అమ్మ ఇంట్లోనే ఉందా? రా సుమతి, ఇంట్లోనే ఉన్నాను, రావే. పూర్ణమ్మ లేచి చెల్లెల్ని హత్తుకుంటుంది. లోపలికి పిలిచి ఆమెకి కూడా భోజనం వడ్డిస్తుంది. ఆ తర్వాత సుమతి కూడా వాళ్లతో కలిసి భోంచేస్తుంది. భోజనాలయ్యాక సుమతి రాకకి కారణం అడుగుతుంది. అప్పుడు పూర్ణమ్మ, ఏం జరిగింది సుమతి? నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు. మీ ఇంట్లో అందరూ బానే ఉన్నారా? ఏమిల్లు ఎవరిల్లు? నీకు తెలుసా అక్క, నీ చెల్లి ఎన్ని బాధలు పడుతుందో. నాకు అన్యాయం జరిగింది. ఆ మాట విని పూర్ణమ్మ కంగారు పడుతుంది. నాకు కంగారుగా ఉందే, ఏం జరిగిందో కొంచెం చెప్పవే. నీకు తెలుసు కదా అక్క, నా వయసు అయిపోయింది, కానీ పిల్ల జల్లా లేరని. దాంతో నా మొగుడు ఈ వయసులో మరో పెళ్లి చేసుకుని నన్ను ఇంట్లోంచి తరిమేశాడు. ఇప్పుడు నాకు వేరే దారి లేక నీ దగ్గరకు వచ్చేశానక్క. పూర్ణక్క, నీకేమీ ఇబ్బంది లేదు కదా అక్కా?
ఏమంటున్నావు సుమతి? అతను నీకు ఎంత అన్యాయం చేశాడా? నువ్వేం కంగారు పడకే, నువ్వు నా దగ్గరే ఉందువులే, సరేనా? ఆ తర్వాత పూర్ణమ్మ చెల్లెల్ని హత్తుకుంటుంది. ఆ రోజు రాత్రి పూర్ణమ్మకి అస్సలు నిద్రపట్టదు. తన ఉద్యోగం పోయింది, కొడుక్కి ఇంకా ఉద్యోగం రాలేదు, పైగా చెల్లెలు ఇంటికొచ్చేసింది. ఒకేసారి ఇన్ని ఇబ్బందులు వచ్చిపడ్డాయి. అలా చాలా ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో పూర్ణమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎలాగో ఏంటో, రేపు ఎలాగైనా ఉద్యోగాన్ని వెతుక్కోవాలి. భగవంతుడా, సునీల్కి ఏదో ఒక ఉద్యోగం వచ్చేస్తే అన్నీ సర్దుకుంటాయి. సుమతిని కూడా చూసుకోవాలి. పాపం, దాని జీవితమే నాశనం చేశాడు. అలా ఆలోచిస్తూ పూర్ణమ్మ నిద్రలోకి జారుకుంటుంది. ఆమె ఉదయం లేచేసరికి సుమతి అందరి కోసం టీ చేస్తూ ఉంటుంది. అరే, ఏం చేస్తున్నావు సుమతి? ఈ పనులన్నీ నేను చూసుకుంటా కదా. అలా అనకక్కా, నేను మీకు భారంగా ఉండాలనుకోవట్లేదు. ఇంకోసారి నువ్వా మాట అన్నావంటే అస్సలు ఊరుకోను. నువ్వు మాకు భారమా? అలా ఎలా అనుకుంటావు? నువ్వు నా చెల్లెలివే. ఈరోజు అంటే అన్నావు గాని ఇంకెప్పుడు అన్నావంటే అస్సలు ఊరుకోను. ఆ. నువ్వు నిద్రపోతున్నావు కదా అక్కా, అందుకే నేను నిన్ను లేపలేదు. అయినా నువ్వు పనిలోకి వెళ్ళాలిగా, అప్పటి వరకు టీ చేద్దామని. పనికి వెళ్ళాలే, కానీ లేటుగా వెళ్తాను. సరేలే, నువ్వు టీ చేసి మంచి పని చేసావు. నేను సునీల్ని కూడా లేపేస్తాను. వాడింకా లేవలేదుగా. ఈరోజు వాడికి ఇంటర్వ్యూ లేదనుకుంటాను. సరేలే అక్కా, మన సునీల్కి మంచి ఉద్యోగం వస్తుందిలే. ఆ తర్వాత పూర్ణమ్మ ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్తుంది. కాసేపటికి ఆమె ఇంటి నుండి బయలుదేరుతుంది. సునీల్ కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఇంట్లో సుమతి మాత్రమే ఉంటుంది. సుమతి వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి కాసింత గోధుమ రవ్వ కనిపిస్తుంది. అప్పుడు ఆమె వెంటనే ఆ రవ్వతో కొన్ని అప్పడాలు చేసి వాటిని ఎండలో ఆరబెడుతుంది. పూర్ణమ్మ సాయంత్రం ఇంటికొచ్చి చూసేసరికి పెరట్లో అప్పడాలు ఆరవేయడం చూసి ఆశ్చర్యపోతుంది. ఈ అప్పడాలు నువ్వే చేసేవా సుమతి? ఆ, నేనే చేశానక్కా. మా పక్కింట్లో ఒక పెద్దావిడుండేది. ఆమె అప్పడాలు చాలా బాగా చేసేది. నేను ఆమె దగ్గరే నేర్చుకున్నాను. కొంచెం రవ్వ ఉంది కదా, దాంతో ఇవే చేశానక్కా. ఇలానే నాకు కొంచెం టైం పాస్ అవుతుందని. బావున్నాయా అక్కా? ఆ మర్నాడే అప్పడాలు చక్కగా ఆరిపోతాయి. సుమతి ఆ అప్పడాల్ని నూనెలో వేపి తీసుకొస్తుంది. పూర్ణమ్మ మరియు సునీల్ ఆ అప్పడాలు తిని చాలా మెచ్చుకుంటారు. అప్పుడు పూర్ణమ్మ, సుమతి, ఇటు చూడు, గోధుమ రవ్వ చాలా కొంచెమే ఉండేది కదా, మరి ఇన్ని అప్పడాలు ఎలా అయ్యాయి? అక్కా, ఒక కప్పు రవ్వకి చాలా అప్పడాలవుతాయి. ఇప్పుడు చెప్పు, తింటే ఎలా ఉన్నాయి?
అరే పిన్ని, చాలా బాగున్నాయి. నీ చేతుల్లో మ్యాజిక్ ఉంది పిన్ని. ఈ అప్పడాలు నిజంగా చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాయి. అమ్మా, అప్పడాలు చేయడం పిన్ని దగ్గర నువ్వు కూడా నేర్చుకోవచ్చు కదా.
నేర్చుకుంటారా? తప్పకుండా నేర్చుకుంటా. నీకీరోజు ఇంటర్వ్యూ ఉందన్నావు?
లేదమ్మా, ఆ ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయింది. రేపు వెళ్తాను. నీకేదైనా పని దొరికిందా?
సునీల్ ఏమంటున్నాడక్కా? నువ్వు పని చెయ్యట్లేదా? కానీ నువ్వు 2 రోజుల నుండి బయటికి వెళ్తున్నావు. ఏంట్రా నువ్వు ఏదీ దాచుకోలేవా? పిన్నికి ఈ విషయం తెలియకూడదని చెప్పాను కదా. అవును చెల్లి, నా ఉద్యోగం పోయింది, వేరే పని నెతుక్కుంటున్నాను. అయినా నువ్వేం కంగారు పడకు, 1-2 రోజుల్లో దొరుకుతుందిలే. ఆ విషయం తెలిసి సుమతి చాలా బాధపడుతుంది. ఆ తర్వాత సునీల్ బయటికి వెళ్ళాక సుమతి పూర్ణమ్మతో ఇలా అంటుంది. అక్కా, మీకు నేను భారంగా ఉన్నానా? ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళు బ్రతకడమే చాలా కష్టంగా ఉంది కదా. పైగా నేను ఇక్కడికొచ్చాను. ఏం మాట్లాడుతున్నావు సుమతి? ఏదో బయటోళ్ళు మాట్లాడుతున్నట్టు చేస్తున్నావు. పని లేకపోతే ఏమైంది, దొరుకుతుందిలే. ఒకవేళ దొరక్కపోతే నీతో కలిసి అప్పడాలు చేసి అమ్ముతాను. అలా అని పూర్ణమ్మ మౌనంగా ఉండిపోతుంది. కాసేపటి తర్వాత సుమతితో ఇలా అంటుంది. అవునట్టు సుమతి, మనం అప్పడాలు చేసి అమ్ముదామా? తప్పకుండా అక్కా. నీకు తెలుసా, నాకు చాలా వెరైటీల అప్పడాలు చేయడం వచ్చు. బంగాళదుంప అప్పడాలు, పెసరపప్పు అప్పడాలు, బియ్యపిండి అప్పడాలు, ఇంకా సామాన్లకి ఎక్కువేమీ ఖర్చు కూడా కాదక్కా. నా దగ్గర కొన్ని డబ్బులున్నాయి, మనిద్దరం కలిసి చేద్దామక్కా. మీ ఇంట్లో వెనకాల ఎండ కూడా చాలా బాగా వస్తుంది. మేడ మీద వేశామంటే అప్పడాలు ఒక్క రోజులోనే ఆరిపోతాయి. ఆ ఐడియా వచ్చేసరికి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు సంతోషపడతారు. మర్నాడు వాళ్ళు బజారుకు వెళ్ళి అన్ని సామాన్లు కొనుక్కుంటారు. పూర్ణమ్మ సుమతికి సహాయం చేస్తుంది. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కలిసి రకరకాల అప్పడాలు చేసి వాటిని మేడ మీద ఎండలో ఆరబెడతారు. సునీల్ ఆ రోజు కూడా ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాడు. కానీ అతనికి ఉద్యోగం దొరకలేదు. మర్నాడు మధ్యాహ్నానికి అప్పడాలన్నీ ఆరాక వాళ్ళు ఒక చోట పెడతారు. అప్పుడు సునీల్ ఇలా అంటాడు.
ఓహో, ఇన్ని అప్పడాలా? అమ్మా, పిన్ని, ఇవన్నీ అమ్ముదాం అనుకుంటున్నారా ఏంటి?
అవునరా, మేము అప్పడాలు అమ్ముదాం అనుకుంటున్నాము.
అవునా, చాలా సంతోషం, మంచి ఆలోచన.
అయితే ఈరోజు సంతుంది కదా, నా ఫ్రెండ్ అక్కడ బట్టలు అమ్ముతాడమ్మా. ఈ అప్పడాలన్నీ నాకు ప్యాక్ చేసి ఇవ్వండి, నేను వాడితో మాట్లాడతాను. వాడి షాప్ పక్కనే నేను ఈ అప్పడాలు పెట్టి అమ్ముతాను, సరేనా అమ్మా?
చాలా మంచి ఆలోచనరా సునీలు. మన పని మనం చేసుకోవడంలో సిగ్గెందుకు? ఒక పని చేయరా, నువ్వు అప్పడాలన్నీ తీసుకెళ్ళి అమ్ముకుని రారా. 10 అప్పడాలు 50 రూపాయలకి అమ్ముతారు, తెలుసా నీకు? అప్పుడు సునీల్ వాడి ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఆ ఫ్రెండ్ ఓకే అంటాడు. సునీల్ సాయంత్రం ఆ అప్పడాలన్నీ బజారుకి తీసుకెళ్లి చెట్టు కింద నిల్చుని అమ్ముతూ ఉంటాడు.
50 రూపాయలకి 10 అప్పడాలు, 50 రూపాయలకి 10 అప్పడాలు, కరకరలాడే అప్పడాలు 50 రూపాయలకే
అని అరుస్తూ ఉంటాడు. బజారంతా జనాలతో నిండి ఉంటుంది. సునీల్ అరుపులు విని ఇద్దరు ఆడవాళ్ళొచ్చి సునీల్ దగ్గర అప్పడాలు కొనుక్కుంటారు.
ఏ సునీల్, అప్పడాలన్నీ అమ్మేకయ్యా, నా కోసం 2 అప్పడాల ప్యాకెట్లు అట్టిపెట్టు. సరే కిషోర్, 2 కాదు 4 ఉంచుతానులేరా, నీ వల్లే నేనిక్కడ అమ్ముతున్నాను.
అలా అని సునీల్ మళ్ళీ అరుస్తూ ఉంటాడు. రాత్రికల్లా అప్పడాలన్నీ అమ్ముడుపోతాయి. ఇంటికొచ్చాక,
ఈరోజు చాలా మంచి రోజు, ఇంకా కొన్ని అప్పడాలుంటే అవి కూడా అమ్ముడుపోయేవి. పిన్ని, ఇది నిజంగా చాలా మంచి బిజినెస్. మీరు ఇంకా ఎక్కువ అప్పడాలు తయారు చేయాలి. నేను ఈ సంతలోనే కాదు వేరే సంతలో కూడా అమ్ముతాను. ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక పని చేసుకోవడం మంచిదే కదా అమ్మా.
తప్పకుండా చేస్తాంరా. ఈరోజు అన్ని అప్పడాలు అమ్ముడుపోయాయంటే రేపింకా ఎక్కువ అప్పడాలు చేస్తాంలే కదా అక్కా? అవును సుమతి, మనం అనుకోకుండానే మంచి బిజినెస్సే స్టార్ట్ చేశామే. రేపు చాలా ఎక్కువ అప్పడాలు చేద్దాం. సునీలే కాదు, మనం కూడా చుట్టుపక్కల సందుల్లోకి వెళ్ళి అప్పడాలు అమ్ముదాం. ఆ తర్వాత వాళ్ళు అప్పడాలు చేసి అమ్మడం మొదలు పెడతారు. ముగ్గురు చాలా కష్టపడతారు. ఫస్ట్ అప్పడాలు చేసి ఎండలో ఆరబెట్టి ప్యాకెట్లు కట్టి అమ్మడానికి బజార్కి వెళ్ళేవారు. చూస్తూ చూస్తూ వాళ్ళకి బోలెడంత లాభం రావడం మొదలైంది. అప్పుడు సునీల్ వాళ్ళిద్దరితో ఇలా అంటాడు.
మీరింకా ఎక్కువ అప్పడాలు చేయండి, నేను వాటిని పెద్ద పెద్ద షాపుల వాళ్ళకు అమ్ముతాను, సరేనా?
ఒక సంవత్సరం తిరగ్గానే సునీల్ ఉద్యోగం సంగతి మర్చిపోయి తల్లి మరియు పిన్నమ్మ చేసిన అప్పడాలు అమ్మే పనిలో సంతోషంగా ఉంటాడు. ఒకరోజు సుమతి భర్త సుమతిని తీసుకెళ్లడానికి వస్తాడు. నువ్వా? నన్ను తీసుకెళ్ళడానికొచ్చావా? కానీ ఎందుకు? నువ్వు రెండో పెళ్లి చేసేసుకున్నావు కదా. నీ ముద్దుల పెళ్ళాం ఎక్కడికెళ్ళింది?
నన్ను మోసం చేశారు సుమతి, అది నన్ను పెళ్లి చేసుకుంది. కొద్ది రోజుల తర్వాత ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసుకెళ్ళిపోయింది. అది నన్ను దారుణంగా దోచేసింది సుమతి.
మంచి పనైంది, అందుకేనా నువ్విక్కడికొచ్చావు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు నాకు నీ అవసరం అస్సలు లేదు.
ఎవరికైతే నా అవసరం ఉందో వాళ్ళ దగ్గరికి నన్ను దేవుడు సరైన సమయానికి పంపాడు. ఇక నువ్విక్కడి నుండి వెళ్ళొచ్చు. పూర్ణమ్మ చాలా నచ్చజెప్తుంది. కానీ సుమతికి భర్తతో వెళ్లడం అస్సలు ఇష్టం ఉండదు. దాంతో సుమతి భర్త మొహం మార్చుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతనితో నువ్వు వెళ్లాల్సింది చెల్లి. లేదక్కా, అస్సలెళ్ళను. ఇప్పుడు నేను స్వతంత్రంగా బ్రతకగలను. నీ దగ్గరికి వచ్చాకే తెలిసిందక్కా మనం కూడా ఏమైనా చేయగలమని. <laughs> సుమతి మాటలు విని పూర్ణమ్మ చెల్లెల్ని గట్టిగా హత్తుకుంటుంది. ఈ విధంగా ఇద్దరు పేద అక్కా చెల్లెళ్ళు వాళ్ళ కష్టాన్ని నమ్ముకుని ధనవంతులైపోతారు.
అంకిత ఇంకా అనితాల పెళ్లి ఒకటే ఇంటి వారితో చేస్తారు. పెళ్లి సమయంలో వాళ్ళ చిన్న తమ్ముడు సుందర్కి 17 ఏళ్లు. అతని పేద అమ్మకి ఎప్పుడైతే మంచి సంబంధం దొరికిందో వాళ్ళిద్దరి అక్కా చెల్లెళ్లకు పెళ్లి చేసేస్తుంది. తండ్రి మరణం తర్వాత అంకిత ఇంకా అనిత ఒక ఫ్యాక్టరీలో ప్యాకింగ్ చేసే పని జాయిన్ అవుతారు. అలా వచ్చిన డబ్బుతోనే ఆ ఇల్లు మొత్తం నెలంతా గడిచేది. అందులోనే సుందర్ చదువు ఖర్చు కూడా భాగంగా ఉండేది వాళ్ళిద్దరికీ. అలా పెళ్లికి కొన్ని రోజుల ముందు, చూడు సుందర్, నువ్వు మాకున్న ఏకైక తమ్ముడివి. నువ్వు బాగా చదువుకుని పెద్ద ఆఫీసర్ అవ్వాలన్నదే మా ఆశ. మాకు తెలుసు నీకు మనసులో ఇప్పుడు నీ చదువు ముందుకు సాగదేమో అని భయం మెదులుతూ ఉందని. కానీ అలా ఏమీ జరగదు తమ్ముడు. నేను నా కాబోయే భర్తతో ఎప్పుడో ఈ విషయం గురించి మాట్లాడి రాజీ కుదుర్చుకున్నాను. కాబట్టి పెళ్ళైన తర్వాత కూడా నేను పనికి వెళ్ళొచ్చు. అవును సుందర్, మేమిద్దరం ఈ పని విషయంలో వాళ్ళు ఒప్పుకున్నారని తెలిసిన తర్వాతే పెళ్లికి ఒప్పుకున్నాం. అలానే నువ్వు మంచి ప్రయోజకుడివి అయ్యేంత వరకు కూడా మేమిద్దరం నీకు సహాయం చేస్తూనే ఉంటాము. ఆ మాట విన్న సుందర్ ఏడుస్తూ తన ఇద్దరు అక్కలను ప్రేమగా కౌగిలించుకుంటాడు.
అక్కలంటే మీలాగే ఉంటారేమో. నేను పూర్తి ధ్యాసతో చదువుకుంటాను. ఒక రోజున చాలా పెద్ద ధనవంతుడిని అవుతాను.
అలా కొన్ని రోజులకు ఆ ఇద్దరు అక్కలకు పెళ్ళైన తర్వాత కూడా ఇద్దరూ అనుకున్న ప్రకారంగా మళ్ళీ ఫ్యాక్టరీకి వెళ్ళి ఆ ఫ్యాక్టరీలో ప్యాకింగ్ పని చేయడం మొదలు పెడతారు. అలా వాళ్ళకి వచ్చిన జీతంలో ఒక భాగం అత్తింటికి ఇచ్చి మిగిలిన కొంచెం డబ్బు మాత్రం వాళ్ళు దాచుకునేవాళ్ళు. వాళ్ళ తమ్ముడికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు సాయం చేయటానికి ఉంటాయని. అత్తగారింట్లో ఒక మాట అనిత, ఇప్పుడే తమ్ముడు సుందర్ నుంచి ఫోన్ వచ్చింది. తన గ్రాడ్యుయేషన్ పూర్తయిందంట. ఆ దేవుడికి కోటి కోటి ధన్యవాదాలు. ఇప్పుడు మన తమ్ముడు కూడా సంపాదిస్తాడు అనిత. మన సుందర్ ఇప్పుడు పెద్దవాడైపోయాడు. మనం రేపు ఫ్యాక్టరీలో పనవ్వగానే నేరుగా మన ఇంటికి వెళ్దాం. వాడి కోసం ఒక స్వీట్ డబ్బా తీసుకొని. మనమిద్దరం రేపే మన ఇంటికి వెళ్దామైతే. అలానే విను, నేను కొంత డబ్బుని దాచాను. వాటితో తమ్ముడికి ఏదైనా షర్ట్ కొందామా? ఏదైనా ఉద్యోగం వెతుక్కోవాలన్నా సరే వాడికి మంచి బట్టలు ఉండాలి కదా.
ఏంటి సంగతి? మీ ముద్దుల తమ్ముడు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నాడని విన్నాను. అలా అయితే ఈ సంతోషాన్ని పంచుకోవడానికి మనం అందరం అక్కడికి వెళ్ళాలి.
మొత్తానికి మీ ఇద్దరి బాధ్యత ఇంక పూర్తయినట్టే అనుకుంటా కదా! ఇప్పుడు సుందర్ తన కాళ్ళ మీద తను నించుంటాడు.
అలా మరుసటి రోజు ఉదయం వాళ్ళంతా కలిసి సుందర్కి శుభాకాంక్షలు చెప్పటానికి వెళ్తారు. సుందర్ కూడా వాళ్ళకి చాలా మర్యాదగా స్వాగతం చెప్పి వాళ్ళకి ఒక శుభవార్త చెప్తాడు. అతనికి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చిందని, ఒక నెల తర్వాత అతను ఉద్యోగంలో జాయిన్ అవుతాడని. అరే వా తమ్ముడు, ఎంత మంచి మాట చెప్పావు, ఎంత జీతం ఇస్తారు ఈ ఉద్యోగంలో?
నెలకు 45,000 అక్క.
ఆ మాట విని తన ఇద్దరక్కలు చాలా సంతోషిస్తారు. అలా ఒక నెల తర్వాత సుందర్ ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. అలానే ఇద్దరక్కలు ఇంటి పనుల్లో నిమగ్నమవుతారు. అలా ఒక రోజున వాళ్ళకి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. తను చెప్తుంది సుందర్కి ఒక మంచి సంబంధం ఫిక్స్ అయిందని.
రేపు అమ్మాయి తరపు వాళ్ళు వస్తున్నారు. మీరు రేపు ఉదయాన్నే త్వరగా వచ్చేయండి. మీరిద్దరూ లేకుండా సుందర్ పెళ్లి అసలు ఎలా జరుగుతుంది?
ఆ సరే అమ్మా, మేమిద్దరం రేపు ఉదయాన్నే వచ్చేస్తాం, నువ్వేం దిగులు పడకు. రోజులు ఎంత త్వరగా గడిచిపోతున్నాయో చూడు. అప్పుడే మన సుందర్కి పెళ్లి సంబంధం వచ్చింది. ఇంకా దేవుడి దయ వల్ల మనకి వచ్చే ఆడపడుచు మంచిదవ్వాలి. అలా మన బంధం ఎప్పుడూ ఇలా సంతోషంగానే ఉండాలి. మరుసటి రోజున ఇద్దరు అక్కలు వాళ్ళ పుట్టింటికి వెళ్తారు. సుందర్ అత్తింటి వాళ్ళు చాలా చాలా ధనవంతులు. అందుకే వాళ్ళ ఇంటి ముందు చాలా పెద్ద కార్లు వచ్చి ఆగుతాయి. అలా ఆ ఇద్దరు అక్కలు చూస్తారు పెళ్లి కూతురు కూడా వాళ్లతో వచ్చింది అని.
ఏ కంపెనీలో అయితే మన సుందర్ పనిచేస్తున్నాడో ఆ కంపెనీ ఓనరే అతను. అలానే అతని కూతురే ఈ అమ్మాయి. వాళ్ళ అమ్మాయికి మన సుందర్ బాగా నచ్చాడంట. అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు.
ఇంతకంటే మంచి విషయం ఇంకేముంటుందమ్మా. అలా ఆ రోజు సుందర్ ఇంకా దామినికి ఎంగేజ్మెంట్ అవుతుంది. దామిని చాలా అందమైన అమ్మాయి, కానీ పొగరు కూడా అలానే ఉంటుంది తనకి. అనిత ఇంకా అంకిత కలిసి తనతో కొంచెం మాట్లాడతారు. అలా వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయిన తరువాత, అమ్మా ఇలా విను, నీకింకొక శుభవార్త కూడా, నేను అమ్మని కాబోతున్నాను.
దేవుడికి చాలా ధన్యవాదాలు. నేను ఈ రోజు కోసం ఎప్పటినుంచి ఎదురు చూస్తున్నానో. ఇంట్లో పండుగలన్నీ ఒకే రోజు అవుతున్నాయి. ఇది చాలా మంచి శుభవార్త నాకు. చూడు తల్లి, ఇంకా పనికి వెళ్ళడం మానేసి జాగ్రత్తగా ఉండు. ఎలానో ఇప్పుడు సుందరు చక్కగా సంపాదిస్తున్నాడు. అలానే నేను విన్నాను వాడి అత్తగారు వాళ్ళు వాడికి ఉండడానికి ఒక పెద్ద ఇల్లు కూడా ఇస్తున్నారని. అందుకే ఈ గోలంతా వదిలేసి మీ జీవితాల గురించి, మీ కుటుంబం గురించి ఆలోచించండి.
అది విని ఇద్దరక్కలు చాలా సంతోషిస్తారు. చూస్తుండగానే సుందర్కి పెళ్లి కూడా అయిపోతుంది. ఇద్దరక్కలు కూడా ఇప్పుడు వాళ్ళ పూర్తి ధ్యాస వాళ్ళ కుటుంబం మీద పెడతారు. కొన్ని రోజుల తరువాత అంకిత ఒక అందమైన బిడ్డకి జన్మనిస్తుంది. కొద్ది రోజుల తరువాతే అనిత కూడా ఒక అందమైన పాపకి తల్లవుతుంది. అలా ఆ పిల్లలు పెరిగి కొంచెం పెద్దవాళ్ళయ్యాక మొట్టమొదటిసారిగా వాళ్ళ తమ్ముడు ఉంటున్న పెద్ద ఇంటికి వెళ్తారు.
నా మేనకోడలు ఇంకా నా మేనల్లుడు ఎంత అందంగా ఉన్నారు. ఈరోజే వెళ్ళి వీళ్ళిద్దరి కోసం మంచి మంచి బహుమతులు తీసుకొని వస్తాను.
అలా ఆ ఇద్దరక్కలు వాళ్ళ పిల్లల్ని ఒక సోఫాలో పడుకోబెడతారు. అది చూసిన దామినికి చాలా కోపం వస్తుంది. అంతటితో వాళ్ళిద్దరితో ఇలా అంటుంది.
అరే వదినా, మీరిద్దరూ సుందర్ కంటే పెద్దవారు. నేను ఇప్పుడు మీకు ఈ విషయం చెప్తే మీకు నచ్చదనుకుంటా.
కానీ పిల్లల్ని కొంచెం ఆ గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టండి, సోఫా పాడైపోతుంది కదా.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు దామిని? ఆ పిల్లలు చూడు, వాళ్ళు వచ్చాక ఇంటికి ఎంత వెలుగొచ్చిందో.
వెలుగా? నీకు వీళ్ళొచ్చాక వెలుగు కనిపిస్తుందా? వచ్చినప్పటి నుంచి ఇద్దరు అలా ఏడుస్తూనే ఉన్నారు.
మరేం పర్వాలేదు సుందర్, తను చెప్పేది కూడా నిజమే. చూడు పిల్లలు ఎంతలా ఏడుస్తున్నారో. అందుకే నేను వాళ్ళని గదిలోకి తీసుకుని వెళ్తానులే, కాసేపు అమ్మ దగ్గర కూర్చుంటాము. అలా చెప్పి ఇద్దరక్కలు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారు. కానీ అక్కడ వాళ్ళ అమ్మున్న పరిస్థితిని చూసి ఆశ్చర్యపోతారు. అమ్మా, ఏంటి నీ ఆరోగ్యం ఇంతలా పాడైపోయింది?
అంతా బాగానే ఉంది తల్లి. నా పిల్లలు ఎవరింట్లో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. దీనికంటే పెద్ద ఆనందం ఏముంటుంది నాకు?
అలా మధ్యాహ్నం భోజనం సమయానికి నౌకర్లు భోజనమంతా వాళ్ళ అమ్మ గదిలోకి తీసుకుని వచ్చి పెట్టి వెళ్ళిపోతారు. అది చూసి ఆ ఇద్దరక్కలు చాలా బాధపడతారు. వాళ్ళ మరదలు వాళ్ళ అమ్మతో కనీసం మాట్లాడటం కూడా లేదు. అలానే కలిసి భోజనం అయితే చేయటం లేదు. చూస్తే సుందర్ తన భార్యతో కలిసి బయట హ్యాపీగా నవ్వుకుంటూ భోజనం చేస్తూ ఉంటాడు. అలా కాసేపటికి ఇద్దరక్కలు వెళ్ళిపోతుండగా
ఎలా అనిపించింది అక్క ఇక్కడికి రావడం? చూడు ఎంత పెద్ద ఇల్లో, అలానే ఎంతమంది నౌకర్లు ఉన్నారో ఇక్కడ.
ఆ ఇద్దరక్కలు ఇది విని ఏదో చెప్తుండగా ఇంతలో దామిని మాట్లాడుతుంది.
నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి సుందర్? అసలు మీ ఇద్దరు అక్కలు ఇప్పటి వరకు ఇలాంటి వస్తువులు చూసి ఉండరు. భోజనం అది అంత రుచిగా ఉంది కదా వదినా. ఇదిగోండి, సుందర్ మీకోసం కొన్ని గిఫ్ట్లు సిద్ధం చేయించాడు.
హా అక్కలు, మీ ఇద్దరూ నా చదువు కోసం చాలా కష్టపడ్డారు. అందుకే ఇందులో కొంత డబ్బు ఉంది, మీకు పనికొస్తుంది దేనికైనా.
వాళ్ళిద్దరికీ ఎలా అనిపిస్తుందంటే ఇప్పుడు వాళ్ళ చిన్న తమ్ముడు చాలా పెద్దవాడైపోయాడని, అలానే చాలా ధనవంతుడైపోయాడని. వాళ్ళిద్దరూ ఆ డబ్బుని తీసుకోవటానికి అస్సలు ఒప్పుకోరు. కానీ సుందర్ బలవంతంగా వాళ్ళకిస్తాడు. అలా ఆ ఇద్దరక్కలు తిరిగి వాళ్ళింటికి వస్తారు. కానీ ఆ రోజంతా వాళ్ళిద్దరిలో ఒకరు కూడా సంతోషంగా ఉండరు. అలానే ఒకరిని ఒకరు చూసుకోవటం కూడా ఇబ్బందిగా అనుకుంటారిద్దరూ.
నీకు ఈ విషయం తెలుసా? మీ తమ్ముడు ఒక ఫ్యాక్టరీ కట్టిస్తున్నాడు. మీ తమ్ముడు చాలా ధనవంతుడైపోయాడు. ఇప్పుడు సుందర్
వాడు చాలా పెద్ద ధనవంతుడైపోయాడు. అంకిత అన్న ఈ మాటల్లోని పరమార్థాన్ని అంకిత భర్త అర్థం చేసుకోలేకపోతాడు. కానీ అనిత వచ్చి అంకితాని గట్టిగా కౌగులించుకుంటుంది. అలా కొంతకాలానికి వాళ్ళ అమ్మ కూడా చనిపోతుంది. అంతటితో ఆ ఇద్దరక్కలు వాళ్ళ తమ్ముడి ఇంటికి వెళ్ళటం పూర్తిగా మానేస్తారు. అలా అక్కడ ఒక రోజున అంకిత భర్తకి హార్ట్ అటాక్ వచ్చి అతను చనిపోతాడు. అందుకనే తన కొడుకు చదువు ముందుకు సాగటానికని అంకిత మళ్ళీ ఒక ఫ్యాక్టరీలో పనికి జాయిన్ అవుతుంది. మరోపక్క అనిత తన బిడ్డతో పాటు అంకిత బిడ్డని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. అంకిత, మనం సుందర్ని సాయం అడిగితే ఎలా ఉంటుంది? ఎంత కాదన్నా వాడు మన సొంత తమ్ముడు కదా. ఇంత దీనస్థితిలో ఉన్నా వాడు మనకి సాయం చేయడంటావా? సుందర్ని సాయం అడిగి ఏ లాభం లేదు. నీకు తెలుసు కదా, ఆయన పోయిన రోజు కూడా వాడు చుట్టం చూపున వచ్చి ఎలా వెళ్ళిపోయాడో. అప్పుడే నా బాధని అర్థం చేసుకొని వాడు ఇప్పుడేం చేసుకుంటాడు చెప్పు.
ఒకరోజు ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీ యజమాని భార్య పుట్టినరోజు అని అందరికీ ఇంట్లో తిండి సరుకులన్నీ పంచుతూ ఉంటారు. అందుకనే ఆ లైన్లో అంకిత కూడా నుంచుంటుంది. అలా ఎప్పుడైతే అంకిత వంతు వస్తుందో తను తన రెండు చేతుల్ని చాపుతుంది. అలా చాలాసేపు అయినప్పటికీ కూడా తన చేతుల్లో ఏ సరుకులు పెట్టరు. అందుకనే తను వెంటనే తల ఎత్తి చూస్తుంది. ఎదురుగా సుందర్ కనిపిస్తాడు. అంకితాకి తెలియదు తను ఇప్పటి వరకు తన తమ్ముడి ఫ్యాక్టరీలోనే పనిచేస్తూ వచ్చిందని. అది చూసి వెంటనే అంకిత తన చేతులు రెండు దించేస్తుంది. అలానే అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా సుందర్ ఆ పనిని ఒక పనివాడికి అప్పచెప్పి తన అక్క వెనుకనే వెళ్తాడు.
అంకిత అక్క, నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా? ఈ విషయం నాతో ఎప్పుడూ చెప్పలేదు.
నాకనిపిస్తుంది నా చిన్న తమ్ముడు ఇప్పుడు చాలా పెద్ద మనిషి అయిపోయాడని. అందుకే కదా ఈ పేద అక్కలు నీకసలు కనిపించటం కూడా లేదు. వెళ్ళు సుందర్, వెళ్ళు. మీ డబ్బున్న అత్తగారింట్లో వెళ్ళి నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. నీ పేద అక్కలు ఎలా పోతే నీకెందుకు చెప్పు. అలా చెప్పి అంకిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ సుందర్ కళ్ళ ముందు నుంచి ఆ దృశ్యం పోకుండా ఉంటుంది, వాళ్ళ అక్క తన ముందు చేతులు చాపి నుంచుందని. అందుకనే వెంటనే అతను చెక్ బుక్ని బయటికి తీస్తాడు. ఇంతలో దామిని అక్కడికి వస్తుంది.
ఏంటి సుందర్, ఏదో పేమెంట్ చేస్తున్నావు?
లేదు, నా ఇద్దరు అక్కలకు నేను ఏదైనా సహాయం చేద్దామా అని.
అంటే నాకు తెలియకుండా వెనక నుండి ఈ పనులు కూడా చేస్తున్నావా? నీ ఇద్దరు అక్కలకి డబ్బులు ఇస్తున్నావన్నమాట. నువ్వు ఇలా చేస్తావని అస్సలు నేను అనుకోలేదు.
నువ్వు అనుకుంటున్నట్టు అస్సలేం జరగలేదు. నా ఇద్దరు అక్కలు ఆత్మాభిమానంతో ఉన్నవాళ్ళు. ఇంత పేదరికంలో కూడా వాళ్ళిద్దరూ ఎప్పుడూ నన్ను సహాయం అడిగిందే లేదు. నేనే మంచి తమ్ముడిని అనిపించుకోలేదు. నా ఇద్దరు అక్కలు వాళ్ళకి పెళ్ళి అయిన తర్వాత కూడా నా చదువు కోసం పని చేస్తూ ఉండేవాళ్ళు. నన్ను ఇంతటి వాడిని చేశారు. నా ఇద్దరు అక్కల్ని ఎలా మర్చిపోయాను?
చూడు సుందర్, ఒకవేళ నువ్వు మీ ఇద్దరు అక్కలకి సహాయం చేసినా లేక వాళ్ళని ఇంటికి తీసుకొచ్చినా సరే నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను. అర్థమైందా?
నిజంగా నువ్వు ఇదే చేయాలనుకున్నట్టయితే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు. ఎలానో నేను నా అక్కలు నా కోసం చేసిన దాంట్లో కొంతైనా వాళ్ళ కోసం చేసింది లేదు. నువ్వు నా కోసం ఈ విషయంలో కొంచెమైనా ఆలోచించింది కూడా లేదు.
హలో, ఈ ఇల్లు మా డాడీది.
మరేం పర్లేదు. చూసావా క్షణాల్లో నువ్వు నన్ను ఎలా తీసి పడేశావో? కానీ నా అక్కలిద్దరూ ఈ రోజు వరకు చదువుల్లో నా జీవితంలో ఇలా వదిలేసిందే లేదు. నీకు నీ ఇంటికో దండం. నేను నా అక్కలు నా దగ్గరే ఉంచుకుంటాను.
అలా చెప్పి సుందర్ తన ఇద్దరు అక్కల దగ్గరికి వెళ్తాడు. అలానే వెళ్ళి వాళ్ళిద్దరి కాళ్ల మీద పడతాడు.
నన్ను క్షమించండి అక్క, డబ్బులున్నాయనే పొగరు నా కళ్ళుని కప్పేశా ఇప్పటి వరకు.
చూడు సుందర్, నువ్వు మా కోసం ఆలోచించి నీ ఇంటిని పాడు చేసుకోకు. వెళ్ళు, వెళ్ళి నీ భార్యని ఓదార్చు. నీకు నీ తప్పు తెలిసి వచ్చింది, అది చాలు మాకు, ఇంకేం వద్దు. సుందర్ వెనకనే దామిని కూడా అక్కడికి వస్తుంది. అలానే ఆ ఇద్దరు అక్కల మాటలు విన్న తర్వాత తను చేసిన తప్పుని తెలుసుకుంటుంది.
నన్ను క్షమించండి, మీ ఇద్దరు అక్కలు కూడా చాలా చాలా మంచివాళ్ళని నాకు ఇప్పుడే అర్థమైంది. ఇప్పుడు మనిద్దరం కూడా వీళ్ళతో కలిసే ఉందాం.
ఈ విధంగా మరొకసారి వాళ్ళ ముగ్గురు కలిసిమెలిసి ఉంటారు.